Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. సిలువను గూర్చిన వార్త నశించిపోయే వారికి వెర్రితనంగా ఉంటుంది. కానీ రక్షించబడి క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన పిల్లలుగా ఉంటున్న మనకు సిలువను గూర్చిన వార్త అది గొప్ప శక్తి అయి ఉంటుంది. సిలువను గూర్చి ధ్యానించటం, సిలువను గూర్చి నేర్చుకోవడం, సిలువను గూర్చి పాడడం, స్తుతించటం, ధ్యానించటం, బోధించటం అనేది క్రైస్తవులకు గొప్ప శక్తినిస్తుంది. ఆ శక్తినిచ్చే కార్యక్రమాన్ని ఇప్పుడు చేద్దాం. వినడం ద్వారా మీకు కూడా శక్తి వస్తుంది. పాత నిబంధన గ్రంథంలో సిలువ, క్రీస్తు అనేక చోట్ల మనకు దర్శనమిస్తారు. పాత నిబంధన గ్రంథంలో ఒక సందర్భంలో క్రీస్తు దర్శనమిచ్చిన సందర్భం ఒకటి ఉంది. దాన్ని ఈరోజు మనం ధ్యానించి ఆధ్యాత్మికంగా శక్తిని పొందుకొని ఈ లోకంలో ముందుకు జీవించుదాం. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో ఉంటారు. వారు ఫరో రాజు కింద బానిసలుగా బ్రతుకుతున్నప్పుడు వారు ప్రార్థన చేస్తారు దేవుడికి, మా పరిస్థితి ఏందని చెప్పినప్పుడు వారి ప్రార్థనలు వారి మూలుగులు విన్న దేవుడు ఎక్కడో మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాచుకుంటూ బ్రతుకుతున్న మోషేను ఐగుప్తు దేశానికి పంపి అక్కడ పది రకాల తెగులు రప్పించి వారిని ఫరో ఆ బంధకాల నుంచి విముక్తి చేసి యాకోబు సంతతికి అలాగే అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం కనాను దేశానికి వాళ్ళని నడిపిస్తూ ఉన్నారు. ఆ కనాను దేశానికి నడిపిస్తున్న సందర్భంలో చాలా దూరం ప్రయాణం చేస్తారు. వారు ఎర్ర సముద్రం దాటుతారు. ఎర్ర సముద్రం అద్భుత రీతిలో దాటుతారు. ఆ తర్వాత కొద్ది కొన్ని రోజుల తర్వాత మారా అనే ప్రాంతానికి వస్తారు. అక్కడ చేదైన జలము ఆ ప్రాంతాల్లో ఉంటే దేవుడు అద్భుత రీతిలో వాటిని మధుర జలంగా మార్చి వాళ్ళ దాహార్తిని తీరుస్తారు. ఆ తర్వాత ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు మరొకసారి వాళ్ళు ఆ దాహం కొంటారు. అరణ్య ప్రదేశం కదా, త్రాగటానికి నీళ్లు లభ్యం కాని పరిస్థితి. వాళ్ళు బహుదాహంగా ఉంటారు. వారు, వారి పిల్లలు, ఆ వారి వెంట వస్తున్న పశువులు కూడా ఆ నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటాయి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్న నాయకుడైన మోషే మీద సనుగుతారు, గొనుగుతారు. మోషే, అరణ్యంలో మమ్మల్ని చంపుటకు తీసుకొచ్చావా? ఇక్కడ నీళ్లు లేక మమ్మల్ని చంపుటకు తీసుకొచ్చావా? ఏంటి పరిస్థితి, నీళ్లు లేవు కదా అని అని చెప్పి ఆయన మీద సనుగుతారు, గొనుగుతారు. ఒక రకంగా ఆయన్ని బాగా తీవ్రంగా ఇబ్బంది పెడతారు. ఇబ్బంది పెట్టినప్పుడు ఆ మోషే దేవుడికి మొరపెట్టినప్పుడు తండ్రి ఏం చేయమంటావు, వీళ్ళు చూడు మొన్ననే కదా ఎర్ర సముద్రాన్ని చీల్చావు, మొన్ననే కదా మారాని మధురంగా మార్చావు, అయినా వీళ్ళు సనుగుడు గునుగుడు ఆపట్లేదు, ఏం చేయమంటే నువ్వు కంగారు పడబాకు, హోరేబు దగ్గరికి రా, హోరేబు దగ్గర నేను ఉంటాను నేను ఉంటాను నీ కర్రతో అక్కడ ఒక బండ కనపడుతుంది, ఆ బండను కొట్టు, నీ ఎదురుగా నేను ఉంటాను, ఆ బండలో నుంచి నీళ్లు వస్తాయి, ఆ నీళ్లు మీరు త్రాగండి అని చెప్పి మోషేకు సెలవిస్తాడు. సో వారు ఇశ్రాయేలు పెద్దలందరినీ తీసుకుని వెళ్ళి హోరేబు దగ్గర దేవుడు అక్కడ నిలవబడినప్పుడు దాని ఎదురుగా ఉన్న మోషే కర్రతోటి బండను కొడతాడు. ఆ బండను కొట్టగానే ఆ బండ నుంచి నీళ్లు ఉబ్బికి వచ్చి దారాలా వచ్చి వాళ్ళు దాహార్తిని తీర్చుకుంటారు, చక్కగా నీళ్లు తాగుతారు. వారు వారి కుటుంబ సభ్యులు దాదాపు లక్షల మంది జనాభా తాగుతారు, వాళ్ళ పశువులకు పెడతారు. చక్కటి అద్భుతము అక్కడ జరుగుతుంది. ఎవరు ఊహించని బండ నుంచి నీళ్లు రావడం అనేది సామాన్యంగా జరగదు. భూమిలో నుంచి నీళ్లు వస్తాయి, కానీ బండ నుంచి బండ ఒక బండ రాయి మనం నీళ్ళల్లో వేసినా సముద్రంలో వేసినా ఎప్పటికీ అందులోకి నీళ్లు ఇంకవు, నీళ్లు ఇంకవు. ఇంకా వేరే వస్తువులు ఏమైనా నీళ్లు చేరతాయేమో కానీ రాయిలోకి నీళ్లు చేరవు. అటువంటి పరిస్థితుల్లో కూడా అద్భుతంగా వారికి బండలో నుంచి జలాలను, మధుర జలాలను అందించిన దేవుడు గొప్ప దేవుడుగా వాళ్లకు అక్కడ ఉంటాడు. అయితే దేవుడే ఎదురుగా ఉండి ఆ బండను కొట్టమంటాడు. మోషే గారు ఆ బండను కొడతాడు, అక్కడి నుంచి నీళ్లు వస్తాయి. అయితే ఇక్కడ ఒక మాట మనం గమనించాలి. ఈ బండకి యేసు ప్రభు వారికి ఉన్న సారూప్యం ఏంటి, లింక్ ఏంటి, లేకపోతే ఈ బండకి కల్వరి కొండకున్న లింక్ ఏంటి ఒకసారి చూద్దాం. అక్కడ మన కొరింథీ పత్రికల్లో ఉంటది, అరణ్యంలో వాళ్ళు నీళ్లు తాగారు, బండను కొట్టారు, ఆ బండ ఎవరో కాదు క్రీస్తే అని చెప్తారు. అంటే ఆ బండ అంటే మోషే గారు కర్ర కర్రతో కొట్టిన బండ ఎవరో కాదు క్రీస్తును కొట్టినట్లు లెక్క, క్రీస్తును కొట్టారు. కలువరి శిలువలో కూడా యేసు ప్రభు వారిని కలువరి కొండ పైన యేసు ప్రభు వారిని కొట్టారు కొట్టారు అంటే ఆయన్ని రంపపు కోతల తో కోసినట్టుగా, శరీరం అంతా నాగటి సాళ్ళ వల్ల దున్నబడినట్టుగా, తలకు ముళ్ళ కిరీటం పెట్టి ఆయన ఇష్టానుసారంగా అవమానించి గేలు చేసి పిడిగుద్దులు గుద్ది ఉమ్మివేసి ఇలా ఆయన్ని కొట్టడం ద్వారా, ఆయన కొట్టబడటం ద్వారా ఆయన కొట్టబడటం ద్వారా మనకేమొచ్చిందంటే అక్కడి నుంచి జీవజలం అనే రక్తము ఉబికి మనందరి పాపాన్ని తీసివేసి మన యొక్క దాహాన్ని తీర్చివేసి, పాపాన్ని తీసివేయటమే కాదు, జీవజలముతో మన పరలోక సంబంధంగా మన ప్రాణాన్ని తెప్పరిల్లే చేసేగా ఉంది. ఒకవేళ ఆ దా జీవజలం రాకపోయినట్టయితే, యేసుక్రీస్తు రక్తంలో నుంచి, యేసుక్రీస్తు శరీరంలో నుంచి ఆ జీవజలం రాకపోయినట్టయితే మనము అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు దాహము వేస్తూ నీరు లేక ఎలా చనిపోయి ఉండేవారు, మనం కూడా నరకానికి పోయేవాళ్ళం, చనిపోయి ఉండేవాళ్ళం. మనము చనిపోకుండా మనకు జీవజల ధారణ అందించింది యేసు ప్రభువారు. ఎలా వచ్చిందో తెలుసా? ఆనాడు ఆ బండను కొట్టడం ద్వారా అందులో నుంచి నీళ్లు వచ్చాయి. ఈరోజు యేసు ప్రభు అనే బండను, యేసు ప్రభు అనే రాయిని కొట్టడం ద్వారా ఆయన నుంచి జీవ జలములు ఉబికి మన దారిని తీశాయి, మన నకశిక పర్యంతరము కడిగి వేసి మన పాపాన్ని హరించి వేశాయి. మోషే గారికి ఏం చెప్తాడంటే దేవుడు, నువ్వు రా, నేను హోరేబు దగ్గర ఎదుటుగా ఉంటాను, నువ్వు కొట్టండి అంటే తండ్రి కొట్టు. మోషే గారు కాదు అక్కడ కొట్టింది. మోషే కర్ర తీసుకొని భౌతికంగా రాయిని కొట్టినా ఆ బండను కొట్టింది ఎవరంటే తండ్రి. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయాలు ఉంటది కదా, కుమారుణ్ణి శిక్షించడానికి తండ్రికి ఇష్టమాయను, తండ్రికి ఇష్టమైంది. అంటే కలువరి శిలువలో యేసు ప్రభువారిని శిక్షించుటకు, యేసు ప్రభువారిని ఆ శిలువకు గురి చేయటానికి తండ్రికి ఇష్టమైంది. ఎందుకు తండ్రికి ఇష్టమైందంటే మనలందరినీ పాప విమోచన చేయటానికి, మనలో గూడు కట్టుకుపోయిన పాపపు కుండను పగలగొట్టడానికి, శాపాన్ని తీసివేయటానికి, అపవాది కోరలను పెరికివేయటానికి కుమారుడు హింసించబడాలి, కుమారుడు కొట్టబడాలి, యేసు ప్రభువారు నరకబడాలి, దున్నబడాలి, కోయబడాలి. అందుకే అది తండ్రికి ఇష్టమైంది. తండ్రికి ఇష్టం కావటంతో తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన యేసు ప్రభువారు మనందరి యొక్క పాపాన్ని పరిహారం గావించారు. ఆ కలువరి శిలువ రక్తము ద్వారా మన పాపాలన్నీ కడిగివేయబడ్డాయి, మన దాహార్తి తీర్చబడింది, జీవజల ఊట మనకు వచ్చేసింది. ఆ జీవజల ఊటే పరలోకానికి తీసుకువెళ్ళే ఒక మార్గంగా పోయింది, పరమ కానానుకు వెళ్ళే మార్గంగా పోయింది. ఆనాడు అక్కడ దాహం తీర్చుకున్న వాళ్ళు మళ్ళీ ప్రయాణం చేసి కనాను యాత్రకు వెళ్ళినట్టుగా ఈరోజు జీవజల ఊటైన యేసుక్రీస్తు రక్తము త్రాగుతున్న మనము పరమ కనాను, పరమ యెరూషలేము, పరలోకం అనే యాత్రలో మనం ముందుకు సాగుతున్నాం. ఆయన ఎవరో కాదు, యేసు ప్రభువారు. ఆ శిలువ, ఆ శిలువను గురించి తెలుసుకుందాం, దాని శక్తిని పొందుకుందాం, అనేక మందికి ఆ శక్తిని వెల్లడి చేద్దాం. ఇంకా ఎవరైనా ఆ శక్తిలోకి రాకుండా, శిలువ దరిలోకి, ఆ రక్తపు ఆ ఆ రక్తపు నీడలోకి రాకపోతే ఇంకొకరిని కూడా మనం మన ద్వారా వారిని తీసుకొద్దాం. తద్వారా అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆ యొక్క గొప్ప దేవుడి యొక్క మాటను మన ద్వారా ఫుల్ఫిల్ చేద్దాం. దేవుడి ఇటు మాటలను దీవించును గాక. God bless you.